హాయ్, హలో, నమస్తే, welcome to Maruti Rythu Nestham. ఎవరైతే మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నారో please subscribe to our Maruti Rythu Nestham YouTube channel friends. ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మనల్ని ఆదరిస్తూ వస్తున్నటువంటి రైతు మహాసోదరులకు నా యొక్క పేరు పేరున ధన్యవాదాలండి. Thank you, thank you so much to one and all. So చాలా మంచి ఆదరణ వస్తుంది. ఈ ఆదరణ ఎప్పటికీ ఇలాగే కొనసాగాలని మనసారా కోరుకుంటున్నానండి. సో ఇంతవరకు మనం చెప్పినట్టుగా మన ఫార్మర్స్ మనకి ఏదైతే ఇంతవరకు మనకంటే రెగ్యులర్ టచ్లో ఉన్నటువంటి ఫార్మర్స్ అందరూ కూడా మనం చెప్పినట్టయితే ఫాలో అవుతున్నారు. సో వాళ్ళ తోటలు కూడా అందరి కూడా చాలా బ్రహ్మాండంగా ఉన్నాయి. సో ప్రజెంట్ ఉన్నటువంటి పరిస్థితిలో కనుక చూసుకున్నట్లయితే నల్లి ఉధృతి అనేది మనకు మొన్నటి వరకు అయితే చాలా ఎక్కువగా ఉండే. సో దానికి కూడా కొన్ని కాంబినేషన్స్ చెప్పాను. సో నేను మన ప్రీవియస్ వీడియోలోకి ఒకసారి వెళ్ళి చూడండి, మంచి కాంబినేషన్ చెప్పాను, రికవరీ కూడా అయింది. నీకు రిజల్ట్ విషయం వీడియో కూడా రేపు పెడతాను మీకు. సో ప్రజెంట్ ఈ వీడియో చేయడానికి ముఖ్య కారణం ఏంటంటే Vishwa 3G ఇప్పుడు వాడుకోవచ్చా అని చెప్పేసి చాలామంది రైతులైతే మనకు ఆల్రెడీ కామెంట్స్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ముఖ్యంగా వచ్చేసి కాల్స్లో అయితే చాలామంది అడగడం జరుగుతుంది. దగ్గర దగ్గర వందలాది మంది నాకు ఫోన్ చేసి Vishwa 3G ఇప్పుడు వాడుకోవచ్చా అని చెప్పేసి అయితే అడుగుతున్నారు. సో ప్రజెంట్ నల్లి ఉధృతి ఉంది కదా, సో నల్లి ఉధృతి పైన Vishwa 3G పనిచేస్తుందన్న, Vishwa 3G ఇప్పుడు వాడుకోవచ్చా అంటున్నారు. సో ఇప్పుడు ఈ దశలో Vishwa 3G అయితే అవసరం లేదండి, ఇప్పుడు వాడుకోకండి. సో Vishwa 3G వాడుకోవడానికి కనీసానికి కనీసం 65 నుంచి 75 రోజుల పంట అయితే ఉండాలి. సో మనం మిరప నాటి, సో నారు నాటి అంటే నారంటే మనం పొలంలో వేసుకున్న తర్వాత 65 డేస్ 65 రోజుల కాలం అనేది దాటి ఉండాలి. అంటే దగ్గర దగ్గర లాస్ట్ పార్ట్ అనేది అయిపోవాలి. లాస్ట్ పార్ట్ అనేది అయిపోయి ఒక తడి కట్టుకున్న తరువాత Vishwa 3Gని మనమైతే స్ప్రే చేసుకోవాలండి. సో అసలు Vishwa 3G ఎందుకు స్ప్రే చేసుకోవాలన్న విషయాన్ని గురించి అయితే మనము సో కొత్తగా చూస్తున్నటువంటి రైతు మహాసోదరుల గురించి అయితే వివరిద్దాం. సో వాళ్ళ కోసం ఒకసారి వివరిద్దాం. సో ఆల్రెడీ ప్రీవియస్లో వాడిన వాళ్ళకైతే తెలుసు Vishwa 3G ఏ విధంగా పనిచేస్తుంది, దేని దేనికి పనిచేస్తుందని. కానీ ఇప్పుడు కొత్తగా చూస్తున్నటువంటి రైతు మహాసోదరులకు కూడా వాళ్ళకు కూడా అర్థం అవ్వాలి కదా అసలు Vishwa 3G అంటే ఏంటి అన్న విషయాన్ని. సో Vishwa 3G అనేది ఒక హార్మోన్ డెవలప్మెంట్ ప్రొడక్ట్ అండి. సో ఇది ఎలా అంటే ముఖ్యంగా వచ్చేసి మొక్కల్లో పూత శాతాన్ని పెంపొందించేటువంటి హార్మోన్ని విడుదల చేస్తుంది. సో అప్పుడు ఆ మొక్క కావలసినంత పూత శాతాన్ని అధిగమించేటువంటి అవకాశం ఉంటుంది. సో ఎక్కువగా పూత రావడానికి అవకాశం ఉంటుంది. సో అందులో మనకు Vishwa 3Gలో మనకు ముఖ్యంగా హార్మోన్ డెవలప్మెంట్తో పాటు మనకు పురుగు పోవడానికి ఉంటుంది, దోమ పోవడానికి ఉంటుంది, పురుగు పోతుంది, దోమ పోతుంది, రెండు ముడతలు పోవడం జరుగుతుంది. ఫ్లవరింగ్ అయితే చాలా బాగా వస్తుంది, గ్రోత్ అయితే ఎక్స్ట్రాడినరీగా ఉంటుందండి. సో విత్ వైరస్ కంట్రోల్తో ఉంటుంది. మనకు తెల్లదోమ పచ్చదోమ కూడా నివారణ జరుగుతుంది. అదేవిధంగా హార్మోన్ డెవలప్మెంట్ ఎక్కువగా అవ్వడం వల్ల మొక్కకు రోగ నిరోధక శక్తి అనేది పెరుగుతుంది. సో ఆ రోగ నిరోధక శక్తి పెరగడం వల్ల మొక్కకు వైరస్ అనేది దగ్గర రాకుండా ఉంటుందండి. సో మ్యాక్సిమం వచ్చేసి మనం Vishwa 3G వాడుకున్నట్లయితే ఈ యొక్క Vishwa 3G వాడుకున్న తరువాత మీరు మొక్కలో చూసుకున్నట్లయితే 99.9% ఇంకొక మొక్కకి వైరస్ అనేది రావదండి. సో మీరు ఆల్రెడీ వైరస్ వచ్చినటువంటి మొక్క ఏదైతే ఉందో అక్కడ మీరు అంటే కొత్తగా వస్తున్నటువంటి వైరస్ మొక్క ఏదైతే ఉందో ఆ వైరస్ మొక్క కూడా తిరిగి నార్మల్గా మనకు మంచి మొక్క అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. సో ఆ వైరస్ని కూడా పోగొట్టేటువంటి తత్వం అయితే ఉంటుంది. కానీ పూర్తిగా వైరస్ని అంటే పూర్తిగా వైరస్ని మొత్తం కూడా క్లీన్ చేస్తున్నది చెప్పండి. కొత్తగా అప్పటికప్పుడు వస్తున్నటువంటి చెట్లు ఏదైతే ఉన్నాయో ఆ చెట్లను అయితే మాత్రం క్లియర్గా మళ్ళీ నార్మల్గా అయితే చేస్తుంది. దానికైతే నేను నా చెట్లు, ఎందుకంటే లాస్ట్ ఇయర్ నేనే నా తోటలోనే వైరస్ వస్తున్నటువంటి చెట్లు కూడా తిరిగి మళ్ళీ దానిపైన కాపించినటువంటి పరిస్థితి అయితే నా కళ్ళారా నేను చూశాను కాబట్టి నేనైతే ఇంత క్లారిటీగా అయితే చెప్తున్నాను. సో Vishwa 3G అనేది ముఖ్యంగా ఫ్లవర్ డెవలప్మెంట్కి, అంటే ఈ పూత శాతం ఏదైతే ఉందో ఆ పూత శాతాన్ని పెంచడానికి, సో ఆ పూత శాతం పెరుగుతుందంటే దాని హార్మోన్స్ అనేది డెవలప్ చేస్తుంది. 2 పురుగు పోతుంది. 3 తెల్లదోమ పచ్చదోమ రెండు కూడా నివారణ జరుగుతుంది. దాంతోపాటు ఎటువంటి ముడత ఉన్నా కూడా క్లీన్ అవ్వడం జరుగుతుందండి. అదేవిధంగా మనకు వైరస్ కంట్రోల్ అనేది ఉంటుంది. సో 2 ముడతలు పోయి వైరస్ కంట్రోల్ అని ఉంటుంది. పూత శాతం అధికంగా వస్తుంది అండ్ గ్రోతింగ్ అయితే చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. సో ఇది Vishwa 3G పనితనం అండి. సో ఇందులో కనుక మనం చూసుకున్నట్లయితే ఈ మొత్తం రోల్ని పెట్టుకొని ముఖ్యంగా వచ్చేసి ప్రతి పూత కూడా కాయగా మారడానికి, కాపు అధికంగా దిగడానికి, కాపు దిగుతూ గ్రోత్ రావడానికి, కాపు పడుతూనే గ్రోత్ అనేది వస్తుంది. సో మనం ఎప్పుడైనా కానీ కాపు పడాలంటే గ్రోత్ అనేది స్టాప్ చేస్తామండి. సో మనకు ప్లానోఫిక్స్ కొడతాం. సో ప్లానోఫిక్స్ కొట్టినప్పుడు ఫ్లవరింగ్ అనేది ఎక్స్ట్రాడినరీగా వస్తుంది. బట్ అది ప్లాంట్ రెగ్యులేటర్. ప్లాంట్ రెగ్యులేటర్ అయినప్పుడు ఏమవుతుంది, మనకు గ్రోత్ అనేది స్టాప్ అవుతుంది. ఏదైనా కానీ మన తోటది గ్రోత్ అనేది స్టాప్ అవుతుంది. బట్ మన ఈ యొక్క Vishwa 3G వల్ల ఏమవుతుందంటే మనకు ఆల్రెడీ ఆ గ్రోత్ అనేది అలా కంటిన్యూ అయ్యే ఉంటుంది. సో దాంతోపాటు మనకు కాయ అనేది చాలా బ్రహ్మాండంగా పడుతుంది. సో ఫ్లవర్ డ్రాపింగ్ అనేది చాలా వరకు తగ్గుతుందండి. పూత గూడ శాతం అంటే ఈ పూత గుడ ఏదైతే ఉందో ఆ గూడ కూడా మందం అవుతుంది. మీరు గమనించుకోవచ్చు, ఆల్రెడీ Vishwa 3G కొట్టినటువంటి రైతులకు అయితే క్లియర్గా ఇది తెలిసే ఉంటుంది. సో Vishwa 3G కొట్టిన తర్వాత మీరు 4-5 రోజు కనుక ఫ్లవర్ అంటే కొట్టక ముందు చూసుకోండి, కొట్టిన తర్వాత చూసుకోండి. కొట్టక ముందు పూత గడ ఎంత మందం ఉంటుంది, కొట్టిన తర్వాత ఎంత మందంగా ఉంటుందని చూసుకోవచ్చు. చాలా మందం అనేది చాలా బాగా పెరుగుతుందండి. అండ్ ఫ్లవరింగ్ కూడా మల్లెపూల తోట లెక్క బ్రహ్మాండంగా మెరుస్తుంది. సో Vishwa 3G అనేది వాడుకోవాలంటే కనీసానికి కనీసం 65 నుంచి 75 రోజుల తోట అయితే ఉండాలండి. లాస్ట్ పార్ట్ అయిపోవాలి, తడి కట్టుకున్న తరువాత ఒక స్ప్రే వేరే చేసుకునైనా దీన్ని చేసుకోండి. కానీ మీరు లాస్ట్ పార్ట్ కాకముందు మాత్రం Vishwa 3Gని అయితే చేసుకోండి. లాస్ట్ పార్ట్ అయిపోయిన తరువాత మీరు Vishwa 3G కనుక కొట్టుకున్నట్లయితే మీరు లాస్ట్ పార్ట్ చేసి తడి కట్టుకు 2 తడుల్లో మీ తోట మొత్తం కూడా కమ్ముకుంటుందండి.
నేను చెప్తున్నాను, 2 తడుల్లో మీ తోట మొత్తం కూడా క్లియర్గా కప్పుకుంటుంది. అంటే లాస్ట్ పార్ట్ చేసిన తర్వాత మనకు సాలుకు సాలు మధ్య గ్యాప్ అనేది ఉంటుంది. సో ఆ గ్యాప్ మొత్తం కూడాను మీకు 10 నుంచి 12 రోజుల్లో మొత్తం కవరప్ చేసుకొస్తుంది. ఏది మన Vishwa 3G. So Vishwa 3G వాడుకున్న తర్వాత మీరు ఎలా ఉంటుందంటే కాయకు కాయ పడుతుంది, ఫ్లవర్కి ఫ్లవరింగ్ కనబడుతుంది, అండ్ గ్రోత్కి గ్రోత్ కనబడుతుంది. సో ఎక్స్ట్రాడినరీగా ఉంటుందండి. సో ప్రొడక్ట్ గురించి నేను చెప్పడం కంటే మీరు వాడి చూస్తే బ్రహ్మాండంగా ఉంటుంది. సో వాడినటువంటి రైతులకైతే ఆల్రెడీ తెలుసు. లాస్ట్ ఇయర్ మనకు దగ్గర దగ్గర కొన్ని వేల మంది అయితే వాడారు. సో కొన్ని వేలు అంటే మన దగ్గర దగ్గర ఒక 3-4 వేల మందికి అయితే దగ్గర దగ్గర అందించాము. సో ఆ 3-4 వేల మంది వాడారు. వాడినటువంటి రైతు మహాసోదరులకు తెలుసు Vishwa 3G product ఏ విధంగా పనిచేస్తుంది అనేది. సో దాని కాంబినేషన్స్ కూడా మీకు నేను చెప్తానండి. సో మీకేమైనా డౌట్స్ కనుక ఉన్నట్లయితే ఖచ్చితంగా నా నెంబర్ అయితే మీకు కింద రోల్లో కనబడుతుంది. సో కింద నెంబర్కి మీరు కాల్ చేయండి. కాల్ చేసి మీకు కాల్ చేశారంటే దాంట్లో వాడేటువంటి కాంబినేషన్స్ గురించి చెప్తాను. అండ్ మీరు నా ప్రీవియస్ వీడియోలో కూడా వెళ్ళినట్టయితే కూడా దాంట్లో ఎటువంటి కాంబినేషన్స్ వాడాము ఏంటి అన్న అంశాన్ని గురించి కూడా మీకు క్లియర్గా తెలుస్తుందండి. సో కొత్తగా చూస్తున్నటువంటి రైతు మహాసోదరులు ఎవరైనా ఉన్నట్లయితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఖచ్చితంగా మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల మీకు ఖచ్చితంగా మంచి బెనిఫిట్స్ ఉంటాయండి. సో మీ తోటలో మంచి దిగుబడిని పొందేటువంటి అవకాశం అయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా మీకు కలుగుతుంది. సో ఎందుకంటే చెప్తున్నాను, ఒక రెగ్యులర్ ఫార్మేట్లో మీకైతే ప్రతి ఒక్క స్ప్రేయింగ్స్ గురించి, తోటలో ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలాంటి స్ప్రేయింగ్స్ చేయాలన్న అంశాల గురించి అయితే ఎక్స్ప్లెనేషన్ అయితే క్లియర్ కట్గా మన మారుతి రైతు నేస్తం ఛానల్లో ఎక్స్ప్లెయిన్ చేస్తామండి. సో అందరు ఏ విధంగా చెప్తారో నాకు తెలియదండి. సో చాలా మంది యూట్యూబర్స్ అయితే ఉన్నారు. సో అందరూ కూడా ఒక్కొక్క రకాలు చెప్తారు. సో మనమైతే మనకున్నటువంటి ఎక్స్పీరియన్స్లో మనకు అంటే దగ్గర దగ్గర నాకు ఇప్పటికీ ఒక 5 years experience అయితే ఉందండి. ఎక్కువ ఏం కాదు, ఒక 5 సంవత్సరాల ఎక్స్పీరియన్స్ అయితే ఉంది. సో ఇంతకుముందు నేను చేసిన ఫార్మింగ్ అది ఒక పిల్ల బచ్చ ఇంట్లో చేసుకున్నటువంటి పని. సో కరెక్ట్గా నేను ఫార్మింగ్ మీద నిలబడి కంపెనీలోకి వచ్చి బయట తిరిగి ఫీల్డ్స్ తిరిగి ఎగ్జాక్ట్గా ఇవాళకి ఒక 5 సంవత్సరాలు అవుతుంది. సో అందులో 3 సంవత్సరాలు వచ్చేసి నేను 2.5-3 సంవత్సరాలు వచ్చేసి కంపెనీలో చేశానండి. బయట ఫీల్డ్లో నేను తిరిగాను, ఇక్కడ అక్కడ తిరిగి అసలు తోటలో ఎటువంటి రోగాలు ఏంటి అన్న అంశాల గురించి క్లియర్గా తెలుసుకున్న తర్వాత 3 years అంటే 2.5 ఆల్మోస్ట్ ఆల్ 3 years అవ్వడానికి వచ్చిన తర్వాత నేనైతే షాప్ పెట్టుకోవడం జరిగింది. సో షాప్ పెట్టుకుంటూ మన షాప్ ఏ రోజు అయితే పెట్టామో షాప్ పెట్టినప్పటి నుంచి మనము తోటను కూడా అంటే మనం మిరప తోటను కూడా సాగు చేయడం స్టార్ట్ చేశాను అప్పటి నుంచి. సో అంతకుముందు మా నాన్నగారు చేసేటవాళ్ళు, కానీ ఆ పద్ధతులన్నీ పక్కన పెట్టి నేను నా పద్ధతిలో ఆ తర్వాత నుంచి నేనైతే ఈ మిరప సాగులోకి నేను కూడా ఎంటర్ అవ్వడం అయితే జరిగింది. సో అప్పటి నుంచి ఇప్పటి వరకు అండి. సో నాకైతే ఇంతవరకు ఎప్పుడైతే నేనైతే లాస్ అయితే పోయింది లేదు. సో నాకు తెలిసినటువంటి జ్ఞానంలో అంటే నాకు తెలిసినటువంటి మందులతో నేను చేసినటువంటి కాంబినేషన్స్ తోటి తోట అయితే ఇంతవరకు అయితే బ్రహ్మాండంగానే తీసుకొచ్చాను లాస్ట్ ఈ 3 years నుంచి. సో ఈ షాప్ పెట్టినప్పటి నుంచి అదే విధంగా తోట కంటిన్యూ చేస్తూ అదే విధంగా మనము లాస్ట్ 1 year మనము షాప్ నడిపిన తర్వాత మధ్యలో మనకు అనిపించింది. సో ఎలా అంటే, సో మనం ఇక్కడ మన సరౌండింగ్ ఏరియా ఫార్మర్స్కి మనం మందు అయితే అందిస్తున్నాం. సో నేను నా సరౌండింగ్ ఏరియాలో అందిస్తున్నటువంటి ప్రతి ఒక్క ఫార్మర్ కూడా మంచి రిజల్ట్ తోటి, అంటే నేను ఫస్ట్ ఇయర్ పెట్టినప్పుడు చాలా మంది రైతులకైతే మన సరౌండింగ్ ఏరియాలో చాలా మంది రైతులకైతే నేను మందులు అందించానండి. సో మంచి దిగుబడి అందించింది. సో మంచి దిగుబడి వచ్చింది. దాని తర్వాత నాకు ఏమనిపించింది ఏంటంటే, సో చాలా మంది రైతులు ఈ యొక్క యూట్యూబ్ ఛానల్స్లో వీళ్ళని వాళ్ళని చూసి వేస్ట్ చాలా అనర్థమైనటువంటి ప్రొడక్ట్స్ కూడా కొంతమంది కొట్టుకుంటున్నారండి. సో కొన్ని ఆర్గానిక్స్ ప్రోడక్ట్లో కూడా కొన్ని ఎటువంటి పనితనం లేనటువంటి ప్రొడక్ట్స్ కూడా కొంతమంది అందిస్తున్నారు. సో అలాంటి ప్రొడక్ట్స్ సో రైతులకు అందుతుంది. సో అదెందుకు మనకు తెలిసినటువంటి ప్రొడక్ట్స్, నేను రిజల్ట్ వచ్చేటువంటి ప్రొడక్ట్స్ మనం ఇక్కడ దగ్గర రైతులకు అందిస్తున్నాము. అదేవిధంగా మన చుట్టుపక్కల అంటే నా సబ్స్క్రైబర్, నేనంటే నా మాట తీరంటే మనం చెప్పేటువంటి విధానం నచ్చినటువంటి రైతులు కూడా సరౌండింగ్లో చుట్టుపక్కల మనకు ఏపీ తెలంగాణ మొత్తంలో కూడా వాడుకుంటే బాగుంటుందన్న ఉద్దేశంతో మనము ఈ లాస్ట్ ఇయర్ అంటే 1 ఇయర్ అవుతుంది ఎగ్జాక్ట్గా అండి, 1 ఇయర్ 1 మంత్ ఏమో అవుతుంది మనం యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి. సో అప్పుడు అనిపించిందండి, సో పెడితే బాగుంటుందని చెప్పేసి అప్పటి నుంచి ఒక ఆలోచన వచ్చింది, పెట్టాను. పెట్టంగానే చాలా మంది రైతులు, అంటే నేను యాక్చువల్లీ చెప్పాలంటే ఒక యూట్యూబ్ ఛానల్ గ్రోత్ అవ్వాలంటే చాలా టైమింగ్ పట్టాలి. అండ్ వాళ్ళకి ప్రమోషన్లు ఇవి అవి అంటే, సో అంటే ఎలా అంటే మన ఛానల్ ప్రమోషన్ చేపిస్తే మనకు సబ్స్క్రైబర్లు పెరిగేటువంటి అవకాశం అలా ఉంటుంది. కానీ ఎటువంటి ప్రమోషన్ లేకుండా, ఎటువంటిది లేకుండా అసలు ఒక పాయింట్ ఆఫ్ వ్యూలో చెప్పాలంటే ఒక 2.5 నెలల్లో ఛానల్ అనేది ఒక స్టెప్గా ఒక్కసారిగా ఒక 2-3K సబ్స్క్రైబర్కి వెళ్ళిపోయి అండ్ వ్యూస్ కూడా బ్రహ్మాండంగా రావడం జరిగింది, లైక్స్ రావడం జరిగింది. సో చాలా బ్రహ్మాండం, అంటే నా మాట తీరు నచ్చిందో, నేను చెప్పిన కాంబినేషన్స్ నచ్చిందో, లేకపోతే ఆ తోట అంటే నా మాట విధానం నచ్చిందో నాకు తెలియదు. కానీ సో ఒక 2.5-3 మంత్స్లోనే చాలా బ్రహ్మాండమైనటువంటి గ్రోత్ వచ్చింది. సో నాకు చాలా బాగా నచ్చింది. సో మీ అభిమానాన్ని ఏ మాత్రం తగ్గుముఖం కాకుండా ఇక అప్పటి నుంచి కంటిన్యూ చేసుకుంటా వచ్చాను. సో అందులో Vishwa 3G అనే ప్రోడక్ట్ ద్వారా కూడా, సో ఆ ప్రోడక్ట్ నేను చేయడంతో పాటు అందించాను. సో దాని ద్వారా కూడా చాలా మంది రైతులు ఆనందంతో కూడా మన యొక్క వీడియోస్ని వాళ్ళు చూడడంతో పాటు చాలా మంది రైతులు కూడా షేర్ చేశారండి. సో నాకు అంటే వాళ్ళకొక న్యాయం జరిగింది, వాళ్ళకొక సాటిస్ఫాక్షన్ జరిగింది. సో ఆ సాటిస్ఫాక్షన్ జరిగిన తర్వాత వాళ్ళు కూడా మన వీడియోని చూసి ఇంకా తోటి వాళ్ళ గ్రూప్లో కూడా షేర్ చేయడం జరిగింది. సో అలా సపోర్టింగ్ ఇవ్వడం జరిగింది. మన ఛానల్ గ్రోత్కి ప్రతి ఒక్క రైతు మహాసోదరులు కూడా సహాయపడారండి. వాళ్ళందరికీ కూడా thank you, thank you so much. So Vishwa 3G product కూడా నేనైతే మర్చిపోలేండి. సో నాకు ఛానల్ గ్రోత్కి ఒక విధంగా చెప్పాలంటే నా మాట తీరు ఏ విధంగా ముఖ్యం అంటే నా మాట తీరు ఏ విధంగా ఉపయోగపడ్డదో అదేవిధంగా Vishwa 3G అనే ప్రోడక్ట్ కూడా సో మీకు అందరికి కూడా ఒకసారి చూపిస్తానండి. సో Vishwa 3G అనే ప్రోడక్ట్ కూడా, ఈ Vishwa 3G అనే ప్రోడక్ట్ కూడా చాలా బ్రహ్మాండంగా ఉపయోగపడ్డది. అంటే నాకు ఒక ఫీల్డ్ వర్క్ చేసినట్టుగా చేసిందండి. సో చాలా బ్రహ్మాండంగా మంచి రిజల్ట్ కనబరిచింది. రైతు మహాసోదరులు అందరి దగ్గర కూడా ఒక మంచి పేరుని తీసుకొచ్చినటువంటి ప్రోడక్ట్ నాకు ఏదైనా ఉంది అంటే ఈ Vishwa 3G అండి. సో దీన్ని ఎప్పటికి కూడా నేను మర్చిపోలేను. అండ్ గుడ్ రిజల్ట్ ప్రొడక్ట్, మంచి దిగుబడిని అందించేటువంటి ప్రొడక్ట్. ఈ ప్రొడక్ట్ ఎప్పటికి కూడాను మీ రైతు మహాసోదరులందరికీ కూడా అందిస్తూ ఉంటాను 100%. సో ఈ ప్రొడక్ట్ క్వాలిటీ ఏమాత్రం కూడా తగ్గకుండా కూడా నేను ముందుగానే జాగ్రత్త కూడా పడ్డాను. సో ఇదే విధంగా మీకు అందరికీ కూడా అందిస్తానని చెప్తున్నానండి. సో చాలా మంది రైతులు మీ యొక్క ఆదరణతోటి మనల్ని ఇంతవరకు అయితే తీసుకురావడం జరిగింది. ఈ ఆదరణ ఎప్పటికి కూడా తగ్గుముఖం కాకుండా ఇదే విధంగా కొనసాగే విధంగా చెప్తాను. సో మీకు లాస్ట్ నేను వీడియోలో మీకు లాస్ట్ 5 స్ప్రేయింగ్స్ గురించి చెప్పాను. అందులో జాదు అనే స్ప్రేయింగ్ గురించి కూడా చెప్పాను. సో ఈ జాదు అనే స్ప్రేయింగ్ గురించి చూసుకున్నట్లయితే అది ఒక ఆర్గానిక్ ప్రొడక్ట్ అండి. సో అది ఆర్గానిక్ ప్రొడక్ట్ మనకు గ్రోత్ సపోర్టింగ్కి ముఖ్యంగా పనిచేస్తుంది, అదేవిధంగా నల్లికి పనిచేస్తుంది. సో ఆకు కింద నల్లికి మాత్రం పనిచేస్తుంది, 2 ముడతలకు పనిచేస్తుంది, పురుగుకు పనిచేస్తుంది, మంచి గ్రోతింగ్ అనేది వస్తుంది. సో అదేవిధంగా మీకు నిన్న మొన్న నేను ఒక వీడియో కూడా అప్లోడ్ చేశాను ఈ హంటర్ అనే ప్రొడక్ట్ గురించి. హంటర్ అనే ప్రొడక్ట్, సో ఇది కూడా ఈక్వల్ టు జాదు అండి. So almost all so result అయితే చాలా బ్రహ్మాండంగా ఉంది, జాదు ప్రొడక్ట్ తగ్గట్టుగా ఉంది. సో ఈ ప్రొడక్ట్ నేను రీసెంట్గా మొన్ననే వచ్చింది నా దగ్గరికి. సో ఇచ్చి చూశాను, మంచి రిజల్ట్ కనబడ్డది. సో ఎలా అంటే ఈక్వలైజ్గా మనకు జాదు రిజల్ట్కు ఈక్వలైజ్గా కనబడ్డది. సో మీరు వాడుకుందామంటే జాదు వాడొచ్చు, లేదా హంటర్ కూడా వాడుకోవచ్చు అండి. సో రెండిట్లో ఏదైనా కూడా ఒకటి వాడుకోవచ్చు. సో మనం కూడా ఏ ప్రొడక్ట్ వాడతానని కూడా మీకు చెప్తాను. సో జాదు వాడుకున్నా పర్లేదు, హంటర్ వాడుకున్నా పర్లేదండి. రెండు ప్రొడక్ట్స్ కూడా ఒకే టెక్నికల్ మీద బేస్ అయి ఉన్నటువంటి ప్రొడక్ట్స్. సో పురుగు పోతుంది, నల్లి పోతుంది, రెండు ముడతలు పోతుంది, మంచి గ్రోత్ అనేది వస్తుంది, సన్న ఎగురు అనేది వస్తుంది. సో ఈ ప్రొడక్ట్ హంటర్ అయినా వాడుకోవచ్చు, లేదా జాదు. సో జాదు డబ్బా ఎక్కడ పెట్టాను, ఇక్కడ ఉంది, రైట్. హంటర్ కానీ జాదు కానీ రెండిట్లో ఏది దొరికితే అది వాడండి. మీకు అక్కడ ఆ దగ్గర పాటలో అంటే మీ ఏరియాలో దగ్గరలో ఏ ప్రొడక్ట్ దొరికితే ఆ ప్రొడక్ట్ వాడండి. జాదు దొరికితే జాదు వాడండి, హంటర్ దొరికితే హంటర్ వాడండి, పర్లేదండి. రెండు ప్రొడక్ట్స్ కూడా బ్రహ్మాండంగా ఉన్నాయి, మీకు ఏ మాత్రం డౌట్ అయితే లేదు. ఎందుకంటే నేను నా ఫీల్డ్స్లో చుట్టుపక్కల సరౌండింగ్లో వాడాను. సో నా ఫీల్డ్కు వాడేటువంటి టైమింగ్ అయితే రాలేదు. సో నేను వాడుతున్నాను రేపు కానీ మేబీ, ఎందుకంటే పెగాసస్ అండ్ సీజ్మైట్ కొట్టాను కదా. సో దీన్ని కొట్టేసిన తర్వాత ఇప్పుడు నేనైతే మాత్రం హంటర్ కానీ జాదు కానీ రెండిట్లో ఏదో ఒకటి స్ప్రే చేసిన తర్వాత నేను బెనీవియాకి వెళ్తానండి. సో బెనీవియా స్ప్రే చేయడం జరుగుతుంది. ఈ రెండిట్లో ఏదో ఒకటి స్ప్రే చేసి దాని తర్వాత బెనీవియా, ఎందుకంటే ఇది క్లీన్గా చేసుకొస్తుంది అనమాట. తోటలో ఎటువంటి ముడత లేకుండా మొత్తం కూడా క్లీన్గా కొంచెం మెత్తదనం తీసుకొని వస్తుంది. దానిపైన మనం బెనీవియా స్ప్రే చేసామంటే బెనీవియా ఎక్స్ట్రాడినరీగా పనిచేయడం అయితే జరుగుతుంది. సో ఈ రెండిట్లో జాదు అయినా పర్లేదు, లేదా హంటర్ అయినా పర్లేదు, ఈ రెండిట్లో ఏదో ఒక ప్రొడక్ట్ అయితే వాడుకోండి. మీకు పురుగు నివారణ కూడా జరుగుతుంది కాబట్టి మీకు మళ్ళీ ఒక 7-8 రోజుల వరకు పురుగు బెడద తగ్గుతుంది. సో అదేవిధంగా ముడత బెడద అనేది తగ్గుతుంది. ఆ ముడత బెడద తగ్గినప్పుడు మనం బెనీవియా స్ప్రే చేసుకుంటే, ఎటువంటి ముడత లేనప్పుడు మనం బెనీవియా చేసుకున్నట్లయితే దాని రిజల్ట్ అయితే చాలా బ్రహ్మాండంగా ఉంటుందండి. సో ఈ విధంగా మనమైతే స్ప్రే చేసుకోవచ్చు.
ఇప్పుడు ముఖ్యంగా మనం ఈ రోజు టాపిక్ మనం చెప్పడానికి ముఖ్య కారణం Vishwa 3G వచ్చిందండి. సో ఇప్పుడు నేను ఇక్కడ కూర్చొని వీడియో చేయడానికి ముఖ్య కారణం వచ్చేసి Vishwa 3G. So Vishwa 3G అయితే ఇప్పుడైతే వాడకండి అండి. సో 65 రోజుల తోట దాటింది అంటే మాత్రం డెఫినెట్లీ వాడండి, నాకు కన్సల్ట్ అవ్వండి. సో మీకు ప్రొడక్ట్ ఎక్కడ దొరుకుతుంది ఏదన్నా అంశాన్ని గురించి మీకు, లేదా మీకు అక్కడ సరౌండింగ్లో దొరకనటువంటి అవకాశం ఉంటే మనం పంపించేటువంటి అవకాశం కూడా ఉంటుంది. సో కాబట్టి మీరు 65 నుంచి 75 రోజుల తోట దాటి ఉంటే కనుక ఖచ్చితంగా మన Vishwa 3G product అయితే రండి. కానీ 65-70 రోజులు దాటక ముందే కనుక మనం Vishwa 3G product అయితే వాడకండి, ఇప్పుడు వాడాల్సిన అవసరం అయితే లేదు. సో అంతకంటే ముందు దశలో మనం వాడుకోవడానికి అదే మన విశ్వ అంటే అగ్రిటెక్ వాళ్ళది, అంటే Vishwa 3G company వాళ్ళది ఇంకో ప్రొడక్ట్ ఉందండి. ఆ ప్రొడక్ట్ గురించి కూడా మీకు చెప్తాను. సో నా ప్రొడక్ట్ అంటే నా తోట ముందుంటే మీ అందరికీ బాగుండేది, బట్ ఏంటంటే ఈ వరదలు అనేవి రావడం వల్ల మనం మళ్ళీ వెనకడుగు వేయాల్సి వచ్చింది. సో ఇప్పుడు దగ్గర దగ్గర 45-50 రోజులకు ఉండాల్సిన తోట మళ్ళీ 30-31 రోజులకైతే రావడం జరిగింది. 30 రోజులు ప్రజెంట్ అయితే దగ్గర దగ్గర ఒక నెల అయితే అవుతుంది అనుకుంటున్నాను ఇంచుమించు మనం వేసి. ఆ నెల కూడా కావట్లేదు, 27-28 రోజులు ఏమో అవుతున్నట్టుంది. సో ఈ దశకైతే మళ్ళీ రావడం జరిగింది. సో దానికి కారణం వరదలు వచ్చాయి, మునిగిపోవడం జరిగింది తోటంతా కూడా. సో తిరిగి తోట అయితే వేయడం జరిగింది. అదేవిధంగా కొత్త బిట్టు కూడా ఇంకోటి వేశాను, చెప్పాను కదా మీకు. మీరు నా ప్రీవియస్ వీడియోలోకి వెళ్ళి నా ప్రతి ఒక్క అప్డేట్ కూడా మీరు అయితే చూడొచ్చండి. సో నేను రెగ్యులర్గా ఎటువంటి సిచ్యువేషన్ ఏంటనేది కూడా మీకు నేను ఏం చేస్తున్నాను ఏందన్న అంశాల గురించి కూడా, నేను తోటలో ఎటువంటి పద్ధతులు పాటించాను అంశాల గురించి కూడా మీకు అయితే చెప్తున్నాను. సో మీరు మీకు నచ్చితే కనుక పాటించండి, నేను చెప్పినటువంటి విధానాలను పాటించండి. లేదు అంటే సిచ్యువేషన్ చూడండి, మీకు నచ్చితే మాత్రం ఖచ్చితంగా మాత్రం మనం పాటించేటువంటి పద్ధతులు అందరికి కూడాను ప్రతి ఒక్కరికి కూడా నచ్చుతుందండి, 100% ప్రతి ఒక్కరికి కూడా నచ్చుతుంది. సో కాబట్టి మీరు ఒకసారి చూడండి, ప్రీవియస్ వీడియోలోకి వెళ్ళండి, మనం ఛానల్ ఒకసారి విజిట్ చేయండి, మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఖచ్చితంగా, మర్చిపోకండి. ఎందుకంటే మిరప తోటలో తీసుకోవాల్సిన అన్ని రకాల మెలకువలు అనేవి మనం ఛానల్లో దొరుకుతుందండి. సో కాబట్టి ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో Vishwa 3G అయితే 60 నుంచి 65 రోజులు, సారీ 65 నుంచి 70 రోజుల కాల వ్యవధిలో ఉన్నప్పుడైతే వాడుకోండి. సో Vishwa 3G వాడుకోవడం వల్ల మనకు ఫ్లవరింగ్, పురుగు, దోమ, ముడత, గ్రోత్ బ్రహ్మాండంగా ఉంటుందండి. సో వైరస్ కంట్రోల్లో ఉంటుంది, 100 to 200% virus అనేది కంట్రోల్లో ఉంటుంది. కంట్రోల్లో ఉంటూ గ్రోత్ వస్తుంది. అప్పటికప్పుడు ఏమైనా వస్తున్నటువంటి వైరస్ ఏమైనా ఉన్నా కూడా ఇది కంట్రోల్ చేసుకొచ్చి నార్మల్గా తీసుకొస్తుంది మళ్ళీ చెట్టుని. అప్పుడప్పుడే వస్తున్నటువంటి వైరస్ చెట్లను కూడా ఇది మన నార్మల్గా తీసుకొచ్చే అవకాశం ఉంటుంది. సో మనం లాస్ట్ ఇయర్ నా తోటలో అయితే మాత్రం వైరస్ వచ్చిన చెట్ల మీద కూడా కాపు కాపించిందంటే అది Vishwa 3G అనే చెప్పుకోవచ్చు. చాలా బ్రహ్మాండంగా అయితే పనిచేసింది. దాని విషయంలో అయితే మనం చెప్పుకోదగ్గట్టు అంటే కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదు, ఆల్రెడీ వాడినటువంటి రైతులకైతే తెలుసు. సో ఒక్కొక్క రైతు ఒకసారి వాడుకొని దగ్గర ఒకసారి వాడిన తర్వాత అంటే రిపీట్ సెల్ అనేది చాలా బ్రహ్మాండంగా జరిగిందండి. సో ఒక రైతు దగ్గర దగ్గర 2-3 సార్లు వాడుకోవడం జరిగింది. సో నేను కొంచెం మిడ్ పాయింట్లో అందించడం జరిగింది. సో అందువల్ల 2-3 టైమ్సే వాడారు వాళ్ళు కూడా. సో నేను ఒకసారి ప్రజెంట్ మీకు ముందుగానే చెప్తున్నాను క్లియర్గా. సో అంటే అప్డేట్ అనేది ఇవ్వడం కుదరలేదు నాకు అప్పుడు, ఆ దశలో ఆ డాడీకి కొంచెం ఇబ్బంది ఉండేది.
మీకు చెప్పాను అనుకుంటా కూడా నేను లాస్ట్ ఇయర్ అదే టైం నేను Vishwa 3G వాడా. అంటే స్ప్రే చేసిన తర్వాత మీకు ఫస్ట్ టైం స్ప్రే చేసింది మీకు వీడియో పెట్టి మీకు లేట్ అయిపోయింది. సో అది వచ్చేసి అప్పుడు నాన్నగారికి కొంచెం ఇబ్బంది ఉండేది. సో అప్పుడు వాడాను దాన్ని, కొంచెం డిలేగా మీకు ఎక్స్ప్లెయిన్. సో అప్పటికి 3-4 సార్లు కూడా చాలామంది వాడారు. నేనైతే 5 సార్లు వాడానండి. నా తోటలో నేను Vishwa 3Gని 5 సార్లు వాడడం జరిగింది. 5 సార్లు వాడాను, అంతే 5 సార్లు వాడాను. సో కాంబినేషన్స్ ఏందనేవి కూడా మీరు ప్రీవియస్ వీడియోలోకి వెళ్ళి నా లాస్ట్ ఇయర్ వీడియోస్లో కూడా వెళ్ళి చూడొచ్చు. లేదు అంటే మీకు రెగ్యులర్గా ముందు ముందు అప్డేట్స్ అనేవి ఏ ఏ కాంబినేషన్లో కొడుతున్నానో కూడా మీకు అప్డేట్స్ అనేవి వస్తూనే ఉంటాయి. సో నేను ప్రజెంట్ అయితే మాత్రం మీకు చెప్పినటువంటి స్ప్రేయింగ్ మొదట 1-2 స్ప్రేయింగ్లు అయితే ఇథియాన్ సైపర్మిథిన్ చేసుకోండి. రెండో స్ప్రేయింగ్ కనుక చూసుకున్నట్లే ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్ నేను మూడో స్ప్రేయింగ్ నాలుగో స్ప్రేయింగ్ కనుక వచ్చినట్లే పెగాసస్ ప్లస్ సీజ్మైట్ అయితే చేయడం జరిగింది. దాని తర్వాత నేనైతే ప్రజెంట్ అయితే హంటర్ కానీ జాదు కానీ రెండిట్లో ఏదో ఒకటి స్ప్రే చేస్తానండి. సో ఏదైనా కానీ మనం పర్టికులర్గా ఇది అని చెప్పేసి ప్రమోటింగ్ అయితే చెయ్యము. సో ఆ ప్రమోట్ సిచ్యువేషన్ మన దగ్గర ఉన్నటువంటి ప్రోడక్ట్లో బెస్ట్ ప్రొడక్ట్స్ ఏ విధంగా మనం ఇస్తున్నామో, సరౌండింగ్ ఫార్మర్స్కి బెస్ట్ ఏదైతే ఇస్తున్నామో ఆ బెస్ట్ని అయితే మీ అందరికి కూడా అందించేటువంటి ప్రయత్నం అయితే నేను చేస్తాను. సో ఇది చేసిన తర్వాత బెనేవియా స్ప్రే చేసుకుంటానండి. బెనేవియా స్ప్రే చేసిన తర్వాత మళ్ళీ ఒక దోమకైతే ఒక ప్రొడక్ట్ అయితే వాడుకుంటాను గట్టిగా. సో దోమకు ఒక ప్రొడక్ట్ వాడుకుంటాను. అది కూడా నేను వీలైతే మనకు ఇంకా గ్రోత్ కావాలి అనుకుంటే ఇదే జాదుగాని హంటర్లో ఒక దోమ మందు, మంచి దోమ మందు కలుపుకొని స్ప్రే చేసేటువంటి అవకాశం కూడా ఉంటుంది. సో అలా చేసుకున్న తర్వాత మళ్ళీ ఒకటి మనకు డిసైడ్ కానీ లేదా రోన్ఫెన్ కాంబినేషన్లో ఒక మంచి న్యూట్రియంట్ అనేది ఇచ్చుకొని మళ్ళీ ఒక స్ప్రేయింగ్ అయితే చేసుకుంటాం. దగ్గర దగ్గర ఇప్పుడు అప్పటికి మనకు దగ్గర దగ్గర 45-50 రోజులకు మనకు పంటకాలం అనేది వెళ్ళిపోతూ ఉంటుంది. దగ్గర 50 రోజులకు వెళ్ళిపోతూ ఉంటుంది. సో 50 రోజుల సిచ్యువేషన్కి ఉన్నప్పుడు మనకు Vishwa 3G వాళ్ళ ప్రొడక్ట్ ఒకటి విశ్వ అనేది ఉందండి, వైరల్ డిసీజ్ ప్రొడక్ట్. అంటే మీరు కామన్గా బజుకా, ఇది మేబీ బజుకా అని చెప్పేసి వాడుతూ ఉంటారు కదా వైరల్ డిసీజ్ ప్రొడక్ట్కి. సో అంతకంటే బ్రహ్మాండంగా ఉంటుందండి, చాలా బాగుంటుంది. వైరస్ డిసీజ్ ప్రొడక్ట్ ఏదైతే వైరస్ ఏదైతే ఉందో ఆ వైరస్ అనేది దగ్గర రానియకుండా అయితే ఉంటుంది. అండ్ పురుగు, దోమ, ముడత కూడా మొత్తం కూడా క్లీన్ అవ్వడం జరుగుతుంది. దాంతోపాటు మనకు మంచి గ్రోతింగ్, సన్నాకుతోటి మంచి గ్రోతింగ్ అనేది వస్తుందండి. సో ఈ విశ్వ అనే ప్రొడక్ట్ అయితే డిసీజ్, వైరల్ డిసీజ్కి ముఖ్యంగా అయితే చేశాము. సో దీన్ని మీకు చూపిస్తాను. దీని రిజల్ట్ ఆల్రెడీ ఒక చోట కొట్టించాను. సో దాని రిజల్ట్ అనేది బయటపడిన తర్వాత మీకైతే మీ ముందుకైతే తీసుకొస్తాను. రిజల్ట్ ముందు బయటపడక ముందు దీని గురించి మాట్లాడడం కూడా మనకు అంటే వ్యర్థమే అని చెప్పుకోవాలి. దాని రిజల్ట్ వచ్చిన తర్వాత మీకైతే చూపిస్తాను ఖచ్చితంగా. ఆ ప్రొడక్ట్ అయితే వాడుకోవచ్చు. సో చూద్దాం, మేబీ నిన్న కొట్టించాను, ఇంకొక 2-3 డేస్లో మనకు రిజల్ట్ అనేది బయటపడుతుంది. సో అది కూడా మనం ఒకసారి చూద్దాం, చూసి మీకైతే క్లియర్గా చెప్తాం. సో Vishwa 3G అయితే మాత్రం ఖచ్చితంగా 65 నుంచి 70 రోజుల కాల వ్యవధిలో ఉన్నటువంటి తోటకైతే వేయండి. మ్యాక్సిమం లాస్ట్ పార్ట్ అయిపోయిన తర్వాత ఆ సాళ్ళన్ని కమ్ముకోవాలి, అదేవిధంగా కాపుతో రావాలి అనుకున్న వాళ్ళు మాత్రమే అక్కడి నుంచి స్టార్ట్ చేయండి. దాంట్లో కాంబినేషన్స్ అనేది కూడా నేను చెప్తాను. మీకు ఏమైనా డౌట్ ఉంటే నాకు కింద నెంబర్కి అయితే కాల్ చేయండి అని. Thank you friends, thank you so much for watching. ఇంతవరకు నా వీడియోని చూసి నన్ను ఆదరించినందుకు thank you so much. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ ఇచ్చుకోండి. అదేవిధంగా ఈ వీడియో బాగా మంచిగా అనిపిస్తే కనుక మీ తోటి రైతులు కూడా షేర్ చేయండి friends. Thank you friends, thank you so much for watching.